అయితే రఘునందన్ రావు రఘునందన్ రావు మాధవనేని రఘునందన్ రావు ఎవరినే? బీఆర్ఎస్ పార్టీలో ఉండే మెదక్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండు. కేసీఆర్ తోటి విభేదాలు వచ్చినాయి. విభేదాల కారణంగా బీజేపీలోకి పోయిండు. బీజేపీలో దుబ్బాక నుంచి పోటీ చేసిండు. పోటీ చేసి దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచిండు. మొన్న మళ్ళీ పోటీ చేసి ఓడిపోయిండు. మెదక్ ఎంపీ పోటీ చేసి గెలిచిండు. ఇది కొంచెం మాటకారి, లాయరు, ఇదంతా కూడా నడుస్తుంది. ఏం తప్పులు చేయడు. తప్పులు చేసిన వాళ్ళను మంచి ప్రశ్నలతోటి చంపేస్తాడు. టీవీలలో జోరుగా మాట్లాడతాడు, గుక్క తిప్పకుండా మాట్లాడతాడు అనేది అందరికి తెలుసు. ఈయన వెనుక ఇంకో కోణం ఉంది. ఏం కోణం? దాదాపు ఇగో నూట డెబ్బై ఎకరాల లావని అసెంట్ భూములను రైతులకు తెలియకుండా, వారి అనుమతి లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడట ఈ రఘునందన్ రావు. మరి ఎవరి పేరు మీద చేసుకున్నాడు? వాళ్ళ బిడ్డ పేరు మీద కొంత, వాళ్ళ భార్య పేరు మీద కొంత చేసుకున్నాడట. దానికి సంబంధించి రాజమౌళి సినిమానే తలపిస్తుందట. ఇది ఒకసారి మీకు చూపిస్తా. ఇగో ఇది ఇక్కడ నూట డెబ్బై డెబ్బై ఆరు ఎకరాల భూమిని మొత్తంగా మన రఘునందన్ రావు ఎంపీ ఎక్కించుకున్నాడు ఆయన పేరు మీద, వాళ్ళ బిడ్డ పేరు మీద, వాళ్ళ వైఫ్ పేరు మీద. దానికి సంబంధించినటువంటి వార్త ఏది? ఇగో ఒకసారి చూడొచ్చు. ఇగో మాధవనేని మంజులాదేవి భర్త మాధవనేని రఘునందన్ రావు. ఏ డేట్ ఇది? పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. పాస్బుక్ కూడా చూపిస్తా. ఇది ఆరు ఎకరాలు, అంటే అన్ని పేపర్లు మన దగ్గర లేవు, కొన్ని ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో చౌదరిపల్లి విలేజ్, సిద్దిపేట జిల్లా, లావుని పట్ట. అప్పుడు లావుని పట్ట ఉందే, తహసీల్దార్ సంతకం కూడా ఉంది. ఎన్ని ఎకరాలు? ఆరు ఎకరాల పంతొమ్మిది గుంటలు. సర్వే నెంబర్ చూడండి, రెండు వందల తొంభై నాలుగు బై పది బై ఫస్ట్ ఊ ఫోర్. ఇగో ఇదంతా కూడా మనకు డీటెయిల్స్, ఆధారాలు కూడా. మాధవనేని సింధు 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 పట్టా. ఇంతకుముందు అక్కడ మనకేమొచ్చింది? లావణి పట్టా అని వచ్చింది. ఇక్కడేమొస్తుంది చూడండి, పట్టా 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 పట్టా. ఇగో రెండు వందల తొంభై నాలుగు బై ఏడు ఫస్ట్ ఊ టూ బై వన్. ఇదే రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో మళ్ళీ బయలు బయలు చేసి మాధవనేని సింధు మాధవనేని సింధు వచ్చి మంజుల మాధవనేని, ఇగో ఇవన్నీ కూడా వాళ్ళ భార్య వాళ్ళ కూతురు పేరు మీద, వాళ్ళ కూతురు ఈమె.
ఇట్లా ఇట్లా చేస్తున్నాడు. రఘునందన్ రావు నూట డెబ్బై ఆరు ఎకరాల లావుని అసలు భూముల స్కామ్. దుబ్బాక నియోజకవర్గం చౌదరిపల్లి గ్రామంలో దళితులు వడ్డెరలకు చెందిన నూట డెబ్బై ఎకరాలు కొట్టేసి ఎనభై నాలుగు ఎకరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తన కూతురు మాధవనేని సింధు భార్య మాధవనేని మంజుల పేరిట పట్టాలు చేయించుకున్న బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. మిగతా తొంభై రెండు ఎకరాల్లో కబ్జాలో ఉన్న రఘునందన్ రావు. మొత్తం నూట డెబ్బై ఆరు ఎకరాలు. రెండు వేల ఆరు నుండి నిషేధిత జాబితాలో ఉన్న లావాని అసైన్డ్ భూములను రైతులకు తెలియకుండా వారి అనుమతి లేకుండానే రిజిస్ట్రేషన్ చేయించుకున్న రఘునందన్. ఈ భూములకు సంబంధించిన రైతులు ఇచ్చిన ఫిర్యాదుల వివరాలు, రైతులు మాట్లాడిన మాటలు మన ముందు కూడా వచ్చినాయి. అవన్నీ కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఏదేమైనా మనం మొన్న చూసినాం, ఏది మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అట్లాగే ఎంపీ రఘునందన్ రావు ఈ భూభారతి మీటింగ్లో మాట్లాడుతూ చాలా అద్భుతంగా తీసుకొచ్చారు భూభారతి, నేను కూడా అభినందిస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి చాలా పాజిటివ్ ధోరణితోటి మాట్లాడిండు. అంటే దాని వెనుకుంది ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే తొంభై రెండు ఎకరాలలో కబ్జాకుండు ఎనభై ఆరు ఎకరాలు ఏమో రిజిస్ట్రేషన్ అయింది మొత్తం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రఘునందన్ రావుకు సపోర్ట్ చేసింది. రఘునందన్ రావు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఏం కామెంట్ చేస్తలేడు, ఏం ప్రశ్నిస్తలేడు. బీఆర్ఎస్ను ప్రశ్నించినంత ఈ కాంగ్రెస్ను ప్రశ్నిస్తలేడు. కారణం ఈ భూమే, ఈ భూమిని కొట్టేస్తున్నాడు కాబట్టే ఆయన ప్రశ్నిస్తలేడు. ఒకవేళ ప్రశ్నిస్తే ఈయన మీద మళ్ళీ రివర్స్ అవుతుంది కాబట్టి ఎక్కడ కూడా ప్రశ్నిస్తలేడు, ఆ కనీసం వాళ్ళని అడుగుతలేడు అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. ఇది ఒక కోణం. రెండవ కోణం ఏంటంటే మొన్న ఎన్నికల్లో పోటీ చేసిండు రఘునందన్ రావు. రఘునందన్ రావు పోటీ చేసి అఫిడవిట్ కూడా ఎన్నికల సంఘానికి ఇచ్చిండు. మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, ఒకసారి మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇది Raghunandan Rao affidavit. Mister Raghunandan Rao son of M Bhagavantharao, aged forty four years, resident of ఇదంతా కూడా అడ్రస్ ఇచ్చారు. అయితే మీకు దాన్ని దొరుకుతుంది. ఈ ఎన్నికల అఫిడవిట్లో రఘునందన్ రావు ఇప్పుడు కొన్న భూములకు సంబంధించినటువంటి చూపెట్టలేదంట.
కబ్జాలున్నాయి చూపెట్టలేదు, కనీసం రిజిస్ట్రేషన్ అయినా కూడా చూపించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అంటే ఎంపీగా గెలిచినప్పుడు రిజిస్ట్రేషన్ అయిందా, ఎంపీగా గెలవనప్పుడు రిజిస్ట్రేషన్ అయిందా? ఒకవేళ ఎంపీగా గెలవక ముందుకే అఫిడ రిజిస్ట్రేషన్ అయింటే అఫిడవిట్లో ఈ భూమి ఎందుకు చూపించలేదు? ఒకవేళ ఆ భూమి చూపించకుంటే ఎన్నికల అఫిడవిట్లో ఈ భూమిని చూపించకపోతే ఆయనను ఎన్నికల సంఘం అర్హు అనర్హుడిగా ప్రకటించే అవకాశం కూడా ఉంటుంది. లేదు, ఎంపీ ఎన్నికల నామినేషన్ అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిందంటే చూపించాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ ఏంటంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిందా, ఎంపీ ఎన్నికల కంటే ముందు రిజిస్ట్రేషన్ అయిందా అనేటువంటి త్వరలో మీ ముందు తీసుకొస్తాం. ఒకవేళ ఎంపీ ఎన్నికల కంటే ముందు రిజిస్ట్రేషన్ అయితే అనర్హుడిగా ప్రకటించే అవకాశం ఉంది, ఎన్నికల అఫిడవిట్లో చూ చూపెట్టలేదు కాబట్టి. ఏదేమైనా మీ ముందుకు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ అన్నిటికీ తెరబడాలంటే ప్రతి విషయంలో స్పందించేటువంటి రఘునందన్ రావు ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను ఇది చేసినా ఇది చేయలేదు, నా మీద ఆరోపణలు వస్తున్నాయని చెప్పి జనాలకు చెప్తే ఆయన మీద ఉన్న ఏదైతే మంచివాడు, మంచిగా మాట్లాడతాడు, వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి జనాల్లో ఏదైతే ఉందో అది నిలబెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇంకా రఘునందన్ రావు కూడా కరప్షన్గా తయారైనటువంటి వార్తలు ఇంకా వస్తాయి. రాబోయే ఫ్యూచర్లో ఆయన నాయకత్వం ఎదిగే దశలో ఉండు కాబట్టి ఆయనకు చాలా ఇబ్బంది వచ్చే అవకాశం కూడా ఉంటుంది.